అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. Congress పవర్లకచ్చి ఏ నెలలు అవుతాంది, ఏ కానా రూపాయి పెట్టుబడి తేలేదు. ఉన్న కంపెనీలను నడ్డి మీద దాన్ని ఎల్లగొడతాండ్రు. పరాయి రాష్ట్రాలు కంపెనీలకు ఎర్రపరదా వర్షి విలుసుకపోతాంటే గుడ్లప్పగిచ్చి చూస్తుర్రు తప్ప Telangana కు పెట్టుబడులు తెచ్చే ఇగురం ఒక్కలి తానా లేదు. గా పని చేసినైతే వస్తలేదు గాని ఉన్న భూములు అమ్ముకొని పబ్బం గడుపుకుందామని చూస్తున్నది Telangana ప్రభుత్వం అని మండిపడుతున్నాడు మాజీ మంత్రి ktr సారు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసిండట. అగో అట్లనే ఉన్నది ముఖ్యమంత్రి సారు ఎవ్వారం. రూపాయి పుట్టించుడు తెలుస్తలేదు గాని ఉన్న కుదబెట్టుడైతే సారుకు బాగానే అబ్బిన విద్య ఉన్నట్టున్నది. Telangana ఇండస్ట్రియల్ శాఖకు సంబంధించిన ఇరవై వేల కోట్ల విలువైన నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూములను ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలకు ప్రభుత్వం కుదబెట్టాలని చూస్తుందట. ఇప్పటికే పదివేల కోట్లు రాబట్టిందని అంటున్నారు. దీనికి మీడియేటర్ గా ఒక మర్చెంట్ బ్యాంకర్ను పెట్టి వాళ్ళకు వంద కోట్ల కమిషన్ ఇస్తందుకు కూడా సర్కారు సిద్ధమైందట. ఆల్రెడీ ఓ పేపర్లో వచ్చిన ఈ వార్తను చూయించుకుంటా congress సర్కార్ తీరు మీద దుమ్మెత్తిపోసిండు ktr సారు. రాష్ట్రం ఆర్థిక రంగాన్ని సరిగ్గా నడుపుడు శాతగాని సీఎం పైసల కోసం మాత్రం భూములను కుదబెడుతుండని సొట్లు పెట్టిండు. ఈ తెలివి తక్కువ మతిలేని పనితోటి Telangana ప్రగతి శాశ్వతంగా కుంటుపడుతుంది, ఏమన్నా సోయిన్న పనేనా ఇది అని తిట్టిపోసిండు. ఇసొంటి ఎవ్వారాలతోటి కొత్త పెట్టుబడులు అచ్చుడు కాదు, ఉన్నాయి పోయి చాలా మందికి కొలువులు ఊడిపోయే ప్రమాదం ఉన్నది. ఎవలువయా నీకు సలహాలు ఇస్తుందని సురుకులంటిచ్చిండు. మరి రూపాయి సొంతంగా పుట్టించే తెలివిలేదు గాని ఉన్నయి అమ్ముడైతే అలకటి పని కదా, అందుకే గీతొవ్వలనే పోతున్నట్టుండు సీఎం సార్ అని అంటున్నారు ఆయన పోకడలు చూసినోళ్ళు.